అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలోని ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీ పదవులు నామినేటెడ్ పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రథమంగా ముఖ్యంగా మన జగ్గయ్యపేట నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు నెట్టెం రఘురాం గారు ఈ నియోజకవర్గంలో ఎనలేని సేవలు అందించారు. ముఖ్యంగా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆయన టైంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీనియర్ కార్యకర్తగా ఎన్నో కష్టాలు పడి తెలుగుదేశాన్ని ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో నడిపిన మొట్టమొదటి వ్యక్తి శ్రీ నెట్టెం రఘురాం గారు. ఈరోజు ఏదైతే మన ఎన్టీఆర్ జిల్లాలో ఈ ఎమ్మెల్సీ నామినేటెడ్ పోస్టులు మన జిల్లాలో మన నెట్టెం రఘురాం గారికి ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన మాజీ మినిస్టర్గా చేశారు, ఎన్నో ఎనలేని సేవలు చేశారు. అన్ని వర్గాల, అన్ని కులాల నాయకులతో మమేకమై ఈ తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ జిల్లాలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచారు. అదేవిధంగా ఈ రోజుల్లో తన సీటుని ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో త్యాగం చేసిన వాళ్ళల్లో మొట్టమొదటి వ్యక్తి మన నెట్టెం రఘురాం గారు. ఈ జిల్లాలో ఎంతోమంది నాయకులు, ఎంతోమంది తెలుగుదేశం కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికంటే కూడా ఈ జిల్లాలో ప్రముఖ నాయకులలో మన తెలుగుదేశం ఎమ్మెల్యే సీటుని త్యాగం చేసిన వ్యక్తులలో ముఖ్యులు శ్రీ నెట్టెం రఘురాం గారు. తన స్వార్థం కోసం చూసుకోకుండా పార్టీయే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం ఎనలేని సేవలు అందించిన మహా వ్యక్తి, గొప్ప మనిషి, త్యాగశీలి శ్రీ నెట్టెం రఘురాం గారు. ఆయన నిన్నటి వరకు కూడా అనౌన్స్ చేసి ఎమ్మెల్సీ, కానీ ఆయనకి అది ఇవ్వకపోవడం చాలా ఈ నియోజకవర్గంలో ఆయన అభిమానులు, ఆయన కార్యకర్తగా, నేను తెలుగుదేశం కార్యకర్తగా నేను చాలా జీర్ణించుకోలేకపోతున్నాను. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం అత్యధిక ఓట్లు ఉన్నవి. వారు త్యాగం చేసిన ఎన్నో ఉన్నవి. వారు ఎనలేని సేవలు అందిస్తూ పార్టీ కోసం కష్టపడ్డ నాయకులు చాలామంది ఉన్నారు. వారిలో ముఖ్యులు మన నెట్టెం రఘురాం గారు.
తన స్వార్థం కోసం, తన ఫ్యామిలీ కోసం సీటు ఆశించకుండా, తన వర్గీయుల కోసం సీటు ఆశించకుండా పార్టీ ధ్యేయంగా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు. శ్రీరామ్ తాతయ్య గారికి కూడా అది తెలుసు. శ్రీరామ్ తాతయ్య గారికి అవకాశం ఇచ్చారు. ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఎనలేని సేవలు అందించిన ఉన్న నాయకులలో ఎంతోమంది నాయకులు వస్తుంటారు, పోతుంటారు. పార్టీనే నమ్ముకొని పార్టీ కోసం కష్టపడి, పార్టీయే ధ్యేయంగా పార్టీ కోసం హార్నిశలు కష్టపడ్డ నాయకులలో ప్రథములు ఎవరన్నా ఉన్నారు అంటే ముఖ్యులు శ్రీ నెట్టెం రఘురాం గారు. ఫ్యూచర్లో సారు చేసిన ఎనలేని సేవలను గుర్తించుకొని సారికి రాజ్యసభలో ఉన్న అవకాశం కల్పించాలని కార్యకర్తగా మేము ఆశిస్తున్నాం.